Welcome to M G nine news. వాలంటీర్లను ప్రలోభాలకు గురి చేస్తూ వైసీపీ నాయకులు వాలంటీర్లను మూకుమ్మడిగా బలవంతపు రాజీనామాలు చేస్తున్న నాయకులు మాకు ఇష్టం లేకున్నా బలవంతంగా రాజీనామాలు చేయిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్న వాలంటీర్లు. ఎన్నికల ప్రచారంలో వాలంటీర్లను ప్రచారానికి వాడుకోవడానికి వైసీపీ మాస్టర్ ప్లాన్ అంటూ ఫైర్ అయిన టీడీపీ నాయకులు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం తెలుగు యువత అధ్యక్షులు రంగస్వామి నాయుడు మాట్లాడుతూ వార్డు వాలంటీర్లకు వైసీపీ నాయకులు గ్యాలం వేస్తున్నారు. వాలంటీర్లకు వైసీపీ వల రాజీనామా చేసి ఎన్నికల్లో పార్టీకి పనిచేయాలని పిలుపునిస్తున్నారు. ప్రస్తుతం వస్తున్న దానికంటే నాలుగింతలు ఎక్కువ ఇస్తామంటూ ఆఫర్ ఇస్తున్నారని, ఫలితాలు వచ్చిన తర్వాత మళ్లీ వాలంటీర్గా తీసుకుంటామంటూ హామీ ఇస్తూ వార్డ్ వాలంటీర్లకు వైసీపీ నాయకులు గ్యాలం వేస్తున్నారు. ఎన్నికల్లో అధికార పార్టీ తరపున ప్రచారం చేయాలని కోరుతున్నారు. ఎన్నికల ప్రచారం చేస్తూ ఎవరికైనా దొరికిపోతే ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంటుందని, వాలంటీర్లు తమ పరిధిలో ఉన్న యాభై ఇళ్లకు తిరిగి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేస్తూ ప్రజలకు వారు చేరువైనంతగా నాయకులు కూడా అంత చేరువగా లేరు కాబట్టే వారిని టార్గెట్ చేసి అంచనా వేస్తున్న వైసీపీ మాస్టర్ ప్లానింగ్ ప్రకారం ముందుకెళ్తున్నారని.
అధ్యక్షుడు అన్న కుమారుడు ఏమయ్యా మీ వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదా ఆయన? ఆయనతో ఈరోజు మాట్లాడిస్తావా? ఏనాడు చెప్పాడు వాలంటీర్ వ్యవస్థ పైన నారా చంద్రబాబు నాయుడు గారు? నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను కూడా అలాగే ఉంచుతాము, రాబోయే రోజుల్లో ఏదైతే వాలంటీర్ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి వాలంటీర్లందరినీ కూడా విద్యా నైపుణ్యం ద్వారా, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళని అభివృద్ధి చెంది వాళ్ళు ఇప్పుడు ఇచ్చే ఆరు వేలకు అనుగుణంగా వాళ్లకు నలభై ముప్పై వేల ఆదాయం వచ్చే ఆదాయం చూపిస్తా అని చెప్పడం చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఏదైతే ఈ వాలంటీర్ వ్యవస్థను చెప్తూ ఉన్నాను, ఈరోజు ఎఫ్ఓఏ వాట్సాప్ గ్రూపుల్లో వాట్సాప్ గ్రూపుల్లో నిన్న రాజీనామా చేయడానికి కారణం కూడా ఇదిగో గ్రామ వాలంటీర్లు అందరికి కూడా రేపు అనగా ఒక రోజు ముందు ఆదివారం జరిగినటువంటి సంఘటన ఇది. ఇది మెసేజ్ల ద్వారా వాలంటీర్ వ్యవస్థను అంటే వాళ్ళని ప్రలోభాలకు గురి చేసేందుకు ఎలక్షన్ సమయంలో వాలంటీర్లు వాడుకొని ఈరోజు గద్దెనెక్కుదామని చెప్పేసి ఈ వైసీపీ ప్రభుత్వము పూనుకుంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకా అట్లా నిన్న కొందరు మంది వైసీపీ నాయకుడు మాట్లాడడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారే రాళ్ల దాడి చేపిస్తారు జగన్ పై అని చెప్పేసి. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ఐదేళ్లలో ఎన్నిసార్లు అధికార పార్టీ ప్రతిపక్ష నేతలపై దాడి చేసిందయ్యా? ఏనాడు ఖండించలేదే? మీ జోగి రమేష్ స్వయాన చంద్రబాబు నాయుడు గారి నివాసంకి వెళ్ళి దాడికి చేయలేదా? దాడి చేయడానికి పూనుకుంటే ఈరోజు దాడి చేయడానికి వెళ్ళాడు కదా అధినేత అని చెప్పేసి అధినేత మీద దాడి చేయడానికి వెళ్ళినటువంటి జోగి రమేష్కి మీరు మంత్రి పదవి ఇవ్వలేదా? ఎవరైతే గుట్కా నాని అలాగే అనిల్ కుమార్ యాదవ్ ఎవరెవరైతే నోర్లు గట్టిగా అరిచారో వాళ్ళందరికీ కూడా మీరు మంత్రి పదవులు ఇవ్వలేదా? ఈరోజు మీ స్వలాభం కోసం ప్రజల్లో వ్యతిరేకత వస్తుందనే చెప్పేసి మీరు మంత్రులను తొలగించలేదా? నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ వాలంటీర్లు పనిచేస్తున్నారని చెప్పారే, ఈ ఐదేళ్ళలో చంద్రబాబు నాయుడు ఎక్కడైనా అడ్డుకున్నాడా?
ఎలక్షన్ నియ- నియమావళి ప్రకారం ఈ రోజు ఎన్నికల కమిషన్ ఏం చెప్తుందంటే వాలంటీర్ వ్యవస్థ ప్రభుత్వము తన సొంతానికి వాడుకోకూడదు. నువ్వేమన్నా ప్రభుత్వ పరంగా జీవో పరంగా ఏమన్నా వాళ్ళకి జీతాలు ఇస్తున్నావా? జీతాలు ఇవ్వడం లేదు. నువ్వు నీకు సచివాలయం వాళ్ళు పనిచేయడం ఏంటి, తర్వాత నీకు వాలంటీర్లు పనిచేయకపోవడం ఏమిటి? సచివాలయ ఉద్యోగులు వాడుతున్నావు అంటే జీవో ద్వారా, ప్రభుత్వ జీవో ద్వారా నువ్వు వాళ్ళకి జీతాలు ఇస్తున్నావు కాబట్టి ఈ రోజు నువ్వు వాళ్ళు వాడుకుంటున్నావు. మరి వాలంటీర్ వ్యవస్థను నువ్వు ఎందుకు అన్యాయం చేసావయ్యా? ఈ రోజు ఆరు వేలు ఇచ్చి మీరు మీ ప్రభుత్వం కోసం వాడుకుంటావా? మీ స్వలాభం కోసం ఈ రోజు వాళ్ళు రాజీనామా చేయాలా? మళ్ళీ ఏంటంటే ఇంత దారుణం. మళ్ళీ వైసీపీ నాయకులు నా దగ్గర రికార్డెడ్గా చాలా మంది వాలంటీర్లు కూడా చెప్పడం జరిగింది. నిన్న నిన్న నలభై మందిలో కూడా ముగ్గురు నలుగురు మాతో చెప్పడం జరిగింది, బలవంతం చేస్తే తప్ప మేము రాజీనామా చేయలేదు అని స్వయంగా వాళ్ళే చెప్పడం జరిగింది. అంటే ఎంతటి దమనకాండకు పూనుకున్నారో ఈ వైసీపీ నేతలందరూ కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు కూడా వాలంటీర్లారా, చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, మేము అధికారంలోకి వస్తే మీ వాలంటీర్ వ్యవస్థను అలాగే ఉంచుతాము, నెల నెల.